అనకాపల్లి డ్వాక్రా సంఘాలలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. వెలుగు అలాగే వివిధ బ్యాంకుల అధికారులు డ్వాక్రా సంఘంలోని గ్రూప్ లీడర్లతో కుమ్మక్కై గ్రూప్ సభ్యులకు తెలియకుండానే వారి పేర రుణాలు పొంది వీళ్ళకు కుచ్చుటోపీ పెడుతున్న సంఘటనలు అనకాపల్లిలో వరుసగా జరుగుతున్నాయి. మొన్న సత్యనారాయణపురం, ఈరోజు కొత్తూరు. బాధితులకు తెలియకుండానే వారి పేర్లలో మిగిలిన బ్యాంకులో అకౌంట్లు తెరిచి వాళ్ళకి తెలియకుండానే రుణాలు పొంది గ్రూప్ లీడర్లు వీళ్ళకు కుచ్చుటోపీ పెడుతున్నారు. ఈ అవినీతిలో వెలుగు అలాగే బ్యాంకర్ల పాత్ర కూడా కీలకంగా ఉంది. ఇంత జరుగుతున్నా, ఇన్ని ఫిర్యాదులు అందుతున్నా పోలీసులు మాత్రం కేసులు నమోదు చేసి కాలయాపన చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్తూరులో కూడా ఇదే పరిస్థితి రావడంతో తీసుకున్న రుణాలకు మీరు డబ్బులు కట్టకపోతే మీ ఇళ్లను జప్తు చేస్తామంటూ నోటీసులు రావడంతో మహిళలు లబోదిబోం అనుకుంటూ బుధవారం బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎదుట ఆందోళనకు దిగారు.
ఇక్కడ ఆ లిస్ట్ తీసుకొని మళ్ళీ మనం
ఆ 10 మెంబర్స్ ని పిలిపించి అసలు ఎవరెవరు తీసుకున్నారో అడిగితే సరిపోతుంది. అప్పుడు ఎంతమంది డబ్బులు తిన్నారో కూడా తెలుస్తుంది కదా. మేము తీసుకోలేదు, ఎవరు చెప్తారు కదా మేము తీసుకున్నాం మేము తీసుకున్నాం అని.
మరి నువ్వు ఇవ్వకపోయావా మరి?
నెంబర్స్ లేవండి, ఫోన్ నెంబర్లు.
ఫోన్ నెంబర్స్ మన అప్పుడు ఉన్నాయే, ఏదైతే ఉందో అదే.
30 నెంబర్లమ్మా.
ఓన్లీ పేర్లో ఉన్నాయి తప్ప నెంబర్లు ఉండాలి కదా.
వాళ్ళు ఎవరు బయటికి రాలేదు కదా. ఫస్ట్ ఈ గ్రూప్ లో మెంబర్స్ ఎవరో రప్పిస్తే తెలుస్తుంది ఏదైనా. ఫస్ట్ మాకు గ్రూప్ క్రియేట్ చేసింది కదండి, ఆ గ్రూప్ మెంబర్స్ రప్పించమంటున్నాను, అప్పుడు సరిపోద్ది.
అదే ఇప్పుడు ఆ తప్పు జరిగింది కాబట్టే కదా ఇప్పుడు ఇదంతా.
ఎవరి మీద రుద్దేస్తారండి?
మీరు కూడా
బ్యాంక్ మేనేజర్ వాళ్ళు
ఇప్పుడు మాకు ఫోన్ నెంబర్ లేదు, గ్రూప్ ఫోటో లేదు, గ్రూప్ ఫోటో లేదు. మరి కొన్ని కొన్ని తప్పులు జరిగినాయి ఇక్కడ. ఏంటది క్లియర్ గా కనపడిపోతున్నాయి. ఇప్పుడు గ్రూప్ ఫోటో ఉండుంటే ఇలా వీళ్ళందరూ ఆ గ్రూప్ లో ఉండేవారు. ఇప్పుడు నేను లేను అన్నకి ఆవిడ చెప్పలేకపోయేది. ఇప్పుడు గ్రూప్ ఫోటో లేదు కాబట్టి వీళ్ళు ఫ్రాడ్ చేశారు ఇలాగా. నేను అందుకు గురించి కదా ఇదంతా.
ఫ్రాడ్ చేశారని బాగా చెప్తున్నారు, ఆ ప్రజెంట్ తిరుగుతున్నారు, మీరు ఏం పట్టించుకోలేదు.
కాదు నాగరాజు, అక్టోబర్లో జరిగింది కదా సార్.
అక్టోబర్ లో మనం కంప్లైంట్ ఇచ్చాము.
ఎవడో ఒక 1000 రూపాయలు 500 బాకీ ఉంటే 33 నోటీసులు పంపిస్తారు. 3 కోట్లు వచ్చే వరకు మీరు యాజమాన్యం ఏం చేస్తున్నారండి?
మేము చెప్తున్నాం కదా, వాళ్ళ వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకేం చేయాలి చెప్పండి?
ఎంక్వైరీ
మనం ఇంకేం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఆవిడ తీసుకొచ్చి నేను పోలీస్ స్టేషన్ లో పెట్టినా?
సార్, ఇది ఇప్పుడు అది
పోలీస్ స్టేషన్ లో నాకు నసీమా వచ్చిందండి ఒకసారి.
ఎప్పటి నుంచి
ఆవిడ ఏంటంటుందంటే మీరెందుకు ఎలా తినేస్తున్నారు?
నేను కడతానని కదా, మీకు ఎందుకు అంటుంది.
ఒక్క నిమిషం.
ఇది అప్పటి నుంచి జరుగుతుంది.
ఆవిడ ఏదైనా చెప్తుందండి, ఆవిడ ఏదైనా చెప్తుంది, మీరు నమ్మేస్తారండి?
మీరు నమ్మాలి కదా. ఇప్పుడు లేదన్న నేనే తినేసాను అన్నప్పుడు
ఆవిడ ఎదురుకుండా నేను మాట్లాడాను.
అప్పుడు ఏం చెప్పారు? ఆవిడ ఏం చెప్పింది? ఈ లేని తీసుకోలేదు, శుభ్రం వాడుకున్నానంటే మీరు ఏం చేస్తారు?
చెప్పింది. ఏం చేస్తారు?
డైరెక్ట్ అప్ చెప్పాలి కదా.
నిన్న మాకు ఇంటికి వెళ్ళి అడిగాం ఎలాగైనా.